కొన్నిసార్లు ఆకలి దంచి కొట్టిందనుకో, దానేమో బొడవ ఏమున్నా తినాల్సిందే. ఇటు చూడండి, ఈ ఉండలు ఉండలుగా ఉండేది ఏంటంటే కాలీఫ్లవరు. దాని మీద శనగపిండి, పెద్ద మసాలాలు ఏం లేవులే కానీ ఉప్పు కారము ఏదో వేసినట్టుంది నా వైఫ్. ఏడ చూడండి, వేడి నూనెలో బా పొగలు వస్తుంది, కెమెరాకు కూడా చూడద్దాం. పొగలొచ్చే వేడి నీళ్ళలో ఈ ఎచ్చిపచ్చిగా చేసిన ఈ కాలీఫ్లవర్ పువ్వు ఉంది కదా, అది గోబీ మంచూరియా అనుకొని కళ్ళు మూసుకొని తినేయడమే. తీరా రిజల్ట్ చూసారా, ఈ లెక్కన వస్తుంది. అయినా కానీ మనం తగ్గేదేలా, ఎట్టున్నా కానీ సపా సపా తినేయడమే ఇట. బాగలేకపోయినా పక్కన నా వైఫ్ ఉంది కాబట్టి సూపరు, భలే చేసిందబ్బా ఫుడ్డా. నేనెట్ట ఊర మాసనే, దాంతోపాటు నాకు ఒక మామిడికాయ ముట్టిచ్చింది. ఈ ముట్టిని సరిగ్గా ఉండే, కాకపోతే తీయ మామిడికాయ ఇది, దానికి ఉప్పు కారం ఇలా అయినా కానీ వేసుకొని తింటండి. మా ఈ దీనికంటే బాగుండేదానికి దాని మీద ఎలా అంటే ఏయ్ నువ్వు ఇంతకంటే అధ్వానంగా ఉందే అబ్బా, ఎట్ట ఒకటి ఏయి, నాకేం అందం పడలేదు. మా దీని మీద దీని మీద ఇటు అద్దుకొని ఎట్ట తింటాము? దీని మీద ఉప్పు కారం అంటే దానికి కూడా అబ్బా నాయన మ్యాజిక్ చేసింది. ఇదిగో ఇక్కడ సింకు, సింకు పక్కన ఒక ప్లేటు, దాంట్లో నేనేటో ఉప్పు కారం నంచుకొని తీయగున్న మామిడికాయ ముట్టిని, ఈ మామిడికాయ ముట్టిందే ఇది మా ఇంట్లో పెద్దగా తినరు, దానికి చెత్త కుప్పలో పడేయకుండా ఇటు తీపు ఉప్పు కారం అన్నీ కలిపిన సరైన మామిడికాయ ఎప్పుడు తింటా ఉంటా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, అదిరిపోద్ది అంతే. సబ్స్క్రైబు.